నీవెంత కొట్టి తిట్టిన నే విడిచేవాడగాను నీ చరణంబుల్. చావైనను పెండ్లైనను నే విడువనటంటి వట్టి నిజ భక్తుడవేరా. నేగనుగొంటి నీ నిష్ఠనౌరా. కావున నీ కిట్టి ఘనమైన ఈ బోధ వేవేగదయ శక్తి నీ వీధి విడువకు నిజ భక్తుడవేరా. నేగను గొంటి నీ నిష్ఠనౌరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం శిష్య విజ్ఞాపన యందు ఏడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయన నీ పైన దయను ప్రసరింపచేసి నీకు ఈ బోధ అందజేస్తూ ఉన్నాను, స్వీకరించు. నీవు చాలా గట్టివాడవు శిష్య. నిన్ను ఎన్నో శ్రమలు పెట్టాను, కొట్టాను, తిట్టాను, నీ మనవిని కూడా పెడచెవిని పెట్టినట్లుగా ఉన్నాను. అయితే ఇవన్నీ కూడా కోపము లేక చేశాను శిష్య. నీ మనసు తెలుసుకునేందుకై, నీ యొక్క దృఢత్వాన్ని కనుగొనేటందుకై, నీ భ్రాంతిరహిత ఆసక్తిని క్షుణ్ణంగా అధ్యయనం చేసేటందుకై అలా చేశానే కానీ నాకు కోపం లేదు నాయన. నీ ఓపిక సంపూర్ణముగా తెలిసినది కాన ఈ బోధను నీకు అందజేస్తూ ఉన్నాను అని సంజ్ఞ చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, ఇంకా నీవు ఎలాంటి వాడవంటే నీవెంత కొట్టి తిట్టినా నే విడిచేవాడగాను నీ చరణంబుల్, చావైన పెండ్లి అయినను నే వెరువనటంటి వట్టి నిజ భక్తుడవెరా, నే గనుగొంటి నీ నిష్ఠ నౌరా శిష్య. నీ నిష్ఠ ఎలాంటిదో, నీ దృఢ దీక్ష ఎలాంటిదో, నీ సంకల్పము ఎలాంటిదో, నిస్సంకల్పములో లేకనే తోచినటువంటి సంకల్పమును రహితము చేసుకొనేందుకై గురుదరి చేరినటువంటి నీ ఆశయం చాలా గొప్పది నాయన. నీ నిష్ఠ నేను కనుగొన్నాను శిష్య. నేను ఏ విధముగా అయితే చెప్పానో తత్ప్రకారమే నాటి నుంచి నేటి వరకు ఉన్నావు శిష్య. నిజ భక్తుడవు నాయనా నీవు. భక్తి అంటే ఎలాంటిదో చూపావు నాయన నీవు ఆచరణలో. గురుదేవునకు, గురు కరుణకు పాత్రులయ్యేటువంటి భక్తి నాయనా నీది. అలాంటి ధీయుతమైనటువంటి భక్తి నీది. అది నీవు బాహ్య భక్తిగా సల్పినప్పటికీ, అనన్య భక్తిగా సేవించినప్పటికీ, ఏకాంత భక్తితో దృఢపడినప్పటికీ నీవు నిజమైనటువంటి భక్తిపరుడవు శిష్య. శిష్య, నీది ఎలాంటి విధానం అంటే నాయన, గురుదేవా మీరు ఎంత కొట్టినప్పటికీ తిట్టినప్పటికీ నేను విడిచేవాడను కాను మీ పాదద్వయములు అని భావించావు. అలా ఉన్నావు గురుసేవలో. ఎప్పుడు కూడా నేను కొట్టినా తిట్టినా ఏక ప్రకారముగానే ఉన్నావు. గురుదేవుని పదములు ఏవైతే ఉన్నావో వాటిని ఏనాడూ కూడా విడలేదు. అయితే చావైనా పెండ్లి అయినను నే వెరువనటంటి వట్టి నిజభక్తుడు వేరా. అది అశుభమైనటువంటి చావు కావచ్చు, రెంటిని ఒకటిగా చేసే పెండ్లి కావచ్చు. ఈ రెంటికి భయపడను అన్నావు. ఈ శరీరం మూలము లేని గుర్తెరిగే శరీరం ఏర్పాటయ్యేందుకు అయ్యేటువంటి తల్లిదండ్రుల యొక్క పరిణయం ఏదైతే ఉన్నదో ఇది కలిగిన దానికి కారణం అదైనా సరే, లేక ఈ దేహ పతనమైనా సరే, దేనికి కూడా నేను భయపడను అన్నావు, నీ వెరువను అన్నావు. అలాంటి అభయ స్థితిని పొందావు. రెండూ సమానమే, శుభాశుభములు రెండూ సమముగా స్వీకరించావు శిష్య. అందుకే చావైనా పెండ్లైనా ఏక ప్రకారముగా చూశావు. కారణం ఏదైతే వికారములు లేనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని అందుకున్నటువంటి వాడవు కాన ఇప్పటి వరకు నిజగురు సంజ్ఞ అందేంత వరకు కూడా నేను భయపడను అన్నావు, దేనికి కూడా అలా జంకలేదు. అలానే గురుపాదములను విడువను లేదు. శిష్యా, నేను కనుగొన్నాను ఆయన నిశ్చను, కావున నీకిట్టి ఘనమైన బోధాను నే వేగ దయచేసి నీ వీధి విడువాకు. నిజభక్తుడవిరా, విడువకు నాయన, నీవు నిజభక్తుడవరా.
ఇది ఎలాంటి ఘనమైనటువంటిది, దీనిని మించినటువంటి బోధ ఏ చదువుల ఎందు లేదు నాయన. ఈ జ్ఞానాజ్ఞాన సమ్మిళితమైనటువంటి మిగిలినటువంటి భ్రాంతి మార్గములు ఏవైతే ఉన్నవో అవి దీనికి సరికావు. అందుకే తోరమైనటువంటి ఘనమైనటువంటి ఈ శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పద్ధతిని నీకు వెలిగించాను. చాలా ఆలస్యము చేయకుండా త్వరగా నీవు వచ్చినటువంటి పరిపక్వత, నీ పూర్ణ మనస్సును కనుగొని నీకు దయచేశాను. కాబట్టి శిష్య, ఇంకా ఏనాడు కూడా దీనిని విడువకు నాయన. నేను తెలియజేసినటువంటిది ఏదైతే ఉన్నదో ఉన్నది ఉన్నట్లుగా ఉండజూపినటువంటి సంజ్ఞ, దానిలో ఏ కాలమందు నా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఇది కలలాంటిదే, కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అనబడేటువంటి ఈ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దీనిని ఏనాడు కూడా విడువకు నాయన అని ఘనమైనటువంటి బోధను కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు రెండు వందల ఎనభై ఏడవ కందార్థం ద్వారా అందించారు. జై గురుదేవా.